మరి 17 మంది అభ్యర్థులకు గాను 9 మందిని ప్రకటించింది. ఇంకా 7గురిని ప్రకటించాల్సి ఉన్నది. ఇప్పటికే ఆ 9 మందిలో మరి ముగ్గురు కూడా హైదరాబాద్కు సంబంధించి ముగ్గురు కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికే టికెట్లు ఇచ్చింది. దానిపై విపరీతమైన విమర్శలు వెలువడ్డాయి. మరోవైపు కాకా కుటుంబం నుంచి వివేక్ వినోదులు ఇప్పటికే ఎమ్మెల్యేలు ఉండగా మూడో టికెట్ కూడా గడ్డం వంశీకృష్ణ కేటాయించడంతో పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగిన నేపథ్యంలో మరి ఇప్పటికే భట్టి విక్రమార్క కుటుంబం నుంచి భట్టి సోదరుడు మల్లురవికి టికెట్లు ఇచ్చిండు. మరి మూడో టికెట్ కోసం కూడా ఆయన పట్టుబడుతున్న నేపథ్యంలో మరి టికెట్ల ఫైనల్ వాళ్ళకు ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా ఖమ్మం, భువనగిరి స్థానాలు రేవంత్ రెడ్డి మెడకు కత్తిలా వేలాడుతున్న ఈ పరిస్థితులలో మరి వాటి నుంచి బయటపడే కార్యక్రమంలో భాగంగా సిఈసి చేతిలో పెట్టి మరి ఆయన తప్పించుకోవాలని చూస్తున్న సంగతి తెలిసిందే. ఒకవైపు భట్టి విక్రమార్క తన సతీమణి నందిని కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరి 3 టికెట్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో అడ్డం కాదు.